నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు జన్మదిన వేడుకలు పండుగ వాతావరణం మధ్య అట్టహాసంగా జరిగాయి. అభిమాన పాత్రుడికి బర్త్డే విషెస్ చెప్పేందుకు ఉదయం నుంచే పల్లెల నుంచి ప్రజలు నర్సీపట్నం చేరుకోవడంతో రోడ్లు జనసంద్రంగా మారాయి. తండోపతండాలుగా తరలివచ్చిన జిల్లాల ప్రముఖులతో అయ్యన్న నివాసం కిటకిటలాడింది. ఉదయం తన నివాసం వద్ద అభిమానుల ఆనందోత్సవాల మధ్య కేక్ కట్ చేసిన అయ్యన్న పాత్రుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపేందుకు జనం పోటీ పడ్డారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి ఆ తర్వాత సెంట్రల్ ఆక్సిజన్ పనులను ప్రారంభించారు. అయ్యన్న జన్మదినాన్ని పురస్కరించుకుని యువత మేము సైతమంటూ కదిలి వచ్చింది. రక్తదానం చేసిన దాతలకు అయ్యన్న పాత్రుడు కృతజ్ఞతలు తెలిపారు.
అంటే మరి ఈ రోజు మీ అందరికీ తెలిసిన విషయమే, సెప్టెంబర్ నాలుగో తారీఖు నా పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా రక్తదానం చేస్తున్నారు మన నియోజకవర్గంలో ప్రజలందరూ కలిసి. చాలా వరకు లాస్ట్ ఇయర్ చేయలేకపోయాం మనం, అంతేంటంటే అప్పుడు వరదలయ్యి వచ్చి దానితో చేయలేకపోయాం. ఆ చేయకపోవడం వల్ల లాస్ట్ ఇయర్ చాలా మంది రక్తం లేక చాలా మంది ఇబ్బంది పడ్డారు. డెలివరీ స్టేజ్లో కానీ యాక్సిడెంట్లో కానీ రక్తం సరిగ్గా సప్లై అవ్వలేదు. అంటే ఈ సంవత్సరం మళ్ళీ మన మన నాయకులందరూ కలిసి రక్తదాన శిబిరం పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, పుట్టినరోజు నాకు ఇంపార్టెంట్ కాదు, చాలా పుట్టినరోజులు చేసుకున్నాను పుట్టిన తర్వాత. ఈ పుట్టినరోజు మాత్రం ఇంపార్టెంట్ కాదు నాకు. ఈ పుట్టినరోజు నాడు బ్లడ్ క్యాంప్ చేయాలని చెప్పి స్ట్రాంగ్ గా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే అందరూ అన్ని గ్రామ నాయకులతో మాట్లాడి ఇవాళ పెట్టాం. ఇక చాలా స్పందన, ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు లేదు స్పందన ఈవేళ పెట్టాం. ఇవాళ నాలుగు బ్లడ్ బ్యాంక్ పెట్టాం. ఒకటేమో మార్కెట్ యార్డ్ దొడ్డుపల్లి ఒకటి పెట్టాం, అది రన్ అవుతుంది ఆల్రెడీ. ఇక్కడేమో నర్సీపట్నంలో ఎవరైంది,
Narsipatnam blood centre.
N T R blood bank ఒకటి తీసుకొచ్చాం, అది కూడా పైన అవుతుంది. ఇక్కడ నర్సీపట్నంలో ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్ ఉంది, ఆ కుర్రోళ్ళు కూడా పిలిచి అడిగాను, కొంచెం హెల్ప్ చేయాలంటే వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు ఈవేళ. అది కాకుండా మన హాస్పిటల్కి సొంతంగా బ్లడ్ బ్యాంక్ ఉంది. ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు యాభై మంది సరి కూడా బ్లడ్ ఎప్పుడు ఉంటుంది. ఇక్కడ అదో బ్లడ్ బ్యాంక్, మొత్తం మూడు బ్లడ్ బ్యాంక్ రన్ అవుతున్నాయి ఈవేళ. ఇక్కడ చాలా ఎక్కువ మంది కూడా కుర్రవాళ్ళు అందరూ కూడా ముందుకు వచ్చి బ్లడ్ బ్యాంక్ ముందుకు వచ్చారు. వాళ్ళందరికీ కూడా నా తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను. రెండో రోజు మీ అందరికీ తెలిసిన విషయం, ఈ హాస్పిటల్ ఎన్టీ రామారావు గారి టైంలో మనకు వచ్చింది.
ఇది అందరికీ ఈ ఏజెన్సీ ప్రాంతం తగ్గిన అన్ని ప్రాంతాలు కూడా అంత ఇంపార్టెంట్ హాస్పిటల్. దీని తర్వాత అనకాపల్లి ఉంది, అనకాపల్లి తర్వాత విశాఖపట్నం ఉంది. ఈ మూడు హాస్పిటల్ మంద కూడా ముఖ్యమైన హాస్పిటల్. అంటే ఈ హాస్పిటల్ డెవలప్ చేయడం కోసం చాలా కృషి చేసాం గతంలో. మధ్యలో దురదృష్టం ఐదు సంవత్సరాలు పరిపాలన మారింది. నేను ఎవరిని కామెంట్ చేయను, కానీ ఆ పరిపాలనలో ఈ హాస్పిటల్లో కొంచెం నిర్లక్ష్యం చేశారు. మళ్ళీ మన ప్రభుత్వం మనం వచ్చిన తర్వాత నేను ఎమ్మెల్యే అవడం, ఈ హాస్పిటల్ చైర్మన్ అవడం అన్ని జరిగాయి. మరి అప్పటి నుంచి మెడికల్ స్టాఫ్ అందరినీ కలిసి వాళ్ళ సహకారంతో, ప్రజల సహకారంతో మళ్ళీ పూర్వం వైభవం తీసుకోవడం కోసం కష్టపడుతున్నాం, అన్ని చేస్తున్నాం. ఇంచుమించు పూర్తిగా అయిందని చెప్పను, కానీ వన్ ఇయర్లో ఒక డెబ్బై శాతం ఇంప్రూవ్ చేసాం, ఇంకా ముప్పై శాతం చేయవలసి ఉంది. అయితే అవన్నీ దృష్టిలో పెట్టుకొని బాత్రూములు, కెనాల్ సిస్టమ్ అంటే వర్షం నీరు పోవడానికి ఇలాంటి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, తయారు చేయడం, వాటర్ పైప్ లైన్స్ బాగు చేయడం, రిపేర్లు ఉంటే రిపేర్స్ బాగు చేయడం, ఇంటర్నల్ కెనాల్స్ ఉంటాయి బాగు చేయడం. దాంతోపాటు మనకి ఇప్పటి వరకు సెంట్రల్ ఆక్సిజన్ లేదు హాస్పిటల్లో. హాస్పిటల్లో ఆపరేషన్ చేస్తే సిలిండర్, ఆక్సిజన్ సిలిండర్ తీసుకొచ్చి సిలిండర్ ద్వారా ఆక్సిజన్ ఇస్తారు. లాస్ట్ మీటింగ్ లో చెప్పారు అలా కాదు, సెంట్రల్ ఆక్సిజన్ పెట్టండి అని చెప్పి చెప్తే దానికి మొత్తం డెబ్బై రెండు లక్షల రూపాయలు, నలభై లక్షల రూపాయలు ఇచ్చారు. దాంట్లో అది కూడా ఇప్పుడు ఇప్పుడు ఏదో పైప్ లైన్ మూడు లైన్లు వేస్తున్నారు పైప్ లైన్. ఆ పైప్ లైన్ ఏంటంటే డైరెక్ట్ గా ఆపరేషన్ రూమ్ లోకి వెళ్ళిపోతాయి. తర్వాత అక్కడి నుంచి పేషెంట్ ని ఎమర్జెన్సీ వార్డులో తీసుకొస్తారు. అక్కడ కూడా లైన్ ఇమ్మన్నాను. ఇప్పుడు ఏం తర్వాత ఇంకో ఐడియా ఇచ్చింది ఏంటంటే మేడం గారు ఐడియా ఇచ్చారు, మూడు లైన్లు వచ్చిందంటే నాలుగో లైన్ కూడా పెడితే బాగుంటుంది అన్నారు పైప్ లైన్. అది కూడా వేసి మనం డబ్బులు నేను కావాలంటే గవర్నమెంట్ తెస్తాను, లేదా అంతకే కాబట్టి నేను ఇస్తాను. ఈ పల్లె పల్లె నాలుగు నాలుగు లైన్ పైప్ లైన్ వేసి పేషెంట్కి ఇబ్బంది లేకుండా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అది ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు చూసారు నాతవరం మండలం ఇదేంటంటే ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ మాట్లాడుతూ ఈ నా ప్రయారిటీ ప్రకారంగా తప్పనిసరిగా health camp important, education importance ఇస్తానని చెప్పి ఈ సంవత్సరం అంతా అని చెప్పి మీ ద్వారా మీ అందరికి మనం చేస్తున్నాను.